Cameraman sir ready, Babu ready, Babu start camera.
Anvesh, మనం ఒకసారి మాట్లాడుకుందాం.
ఏంట్రా?
ఒక రోజుకి మించి నేను నా వీడియో డౌన్ చేసి మళ్ళీ రీఅప్లోడ్ చేయనంటే నా ఫ్యామిలీ నమ్మలేదు.
సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయి ఉంటుంది.
మరింత ఇదిగా నా గురించి తెలుసుకున్నానని చెప్పి నువ్వెలా నమ్మావు?
మొన్న సంతలో దీన్ని గోకావు కదా, అలాంటి సౌండింగ్లే ఇస్తుంది మరి.
ఏం తెలుసు అని చెప్పావు నువ్వు? ఐఏఎస్ ఆఫీసర్స్ కొడుకులు. ఏం పనులు చేశాను నేను? నాకు తెలియక అడుగుతాను, నేను ఏం పని చేశాను నేను?
ఎవడి బ్రతుకు వాడు బ్రతకాలి, ఎవడి చావాడు చావాలి.
చెప్పిన బెట్టింగ్ యాప్ నేను ఏదైనా ప్రమోట్ చేశానా? ఒక్క వీడియో, ఒక ఆడియో క్లిప్, ఒక్క పర్టికులర్ కమ్యూనిటీ పోస్ట్ బయటికి తీసి చూపి. ప్రూఫ్స్ పెట్టి మా ఉత్తినే గాల్లో బొంగరాలు తిప్పడం కాదు. నేనేమైనా అలాంటి తప్పు చేస్తున్నానని నువ్వు ఫీల్ అయితే చూపి.
చూపించరా, చూపించరా, చూపించు, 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 చూపించు.
Let me be very clear. మా నాన్నగారు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఒక బ్యూరోక్రేట్. 32 సంవత్సరాల కెరియర్లో ఒక్క మచ్చ కూడా లేని ఆఫీసర్. ఇంకా తమ్ముడు అంటావా ఏదో మానభంగం చేశాడని చెప్తున్నావు. డైరెక్ట్గా మనం పదాలు మాడుకుందాం. మానభంగం చేశాడా? నువ్వు
పక్కోళ్ళు లవర్ సిస్టర్ లాగా అనేస్తుంది. ఈ మధ్యన అయితే మరీని కష్టపడి ఒళ్ళోంచి మరీ పని చేయాలనిపిస్తుంది.
14 సంవత్సరాలు పిల్లని చేసావు కదా, దాన్ని మానభంగం.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడు రా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహలా మొహం చూడు.
దాన్ని మాట్లాడదాం, అది కూడా వస్తుంది. ఆ పాక్సో ఎలా వర్తిస్తుంది అదంతా రాబోయే వీడియోలో మనం మాట్లాడదాం క్లీన్గా. ఇక నువ్వు ఆగవు, నేను ఆగా.
ఎట్లాంటి తాగబోతులు కేసులు చూసినా ఏం చిల్లర కాదురా మీరు.
ప్రతి ఒక్కదాన్ని గురి చూసి బయటికి లాగుతా. ఎలా లాగుతానంటే ఈ డైనోసార్ గడితో ఎందుకు పెట్టుకున్నాను నువ్వు ఫీల్.
ఎప్పుడు నువ్వు నన్ను కాకాపట్టడం ప్రారంభించావో అప్పుడే నాకు అర్థమైపోయిందిరా నువ్వు వెన్నుపోటు పొడుస్తావని.
నా వీడియో పాత చూసాను, అందులో ఏదో తప్పు ఉన్నట్టు మాట్లాడతావేంటి? ఏ తప్పు చేశాను నేను?
మండుతున్నట్టుంది.
ఏమైనా టెలిగ్రామ్లో తీసుకెళ్ళానా? వేరే వాళ్ళ డబ్బులు ఏదైనా ఇచ్చానా? నా డబ్బులు నేను కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఒక ఐదుగురు ఆరుగురికి ఇచ్చా.
ఏదో కూతురు ట్యూషన్ ఫీజు కట్టాలంట. ఎంత కంట్రోల్ చేసుకున్నా నెలకు 2-3 వేలు ఇలా చారిటీకి వెళ్ళిపోతుందండి. ఏదో దేవుడు మనకిచ్చిన దాంట్లో.
టాపిక్ లో కూడా నీకు కాండమ్ కొనుక్కునే డబ్బులు లేనప్పుడు నీకు ఆ కార్యాన్ని చేసే అధికారం ఉండదు. ఇక్కడ నేను చేసిన తప్పు కాదు, నీకు అది అర్థం కాకపోవచ్చు. నువ్వు స్కూల్కి వెళ్ళావో లేదో నాకు తెలియదు.
మహానులా జీవిస్తావా గాంధీ మహాన్?
జియో పాలిటిక్స్ అంటావా? ప్రపంచం గురించి మాట్లాడడానికి కెమెరా ముందు పెట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు, ఉత్తినే కూడా తిరగ.
బాగా తొందరగా వచ్చి మాత్రం పీకే తోమేదేముందో అంట్లు.
నా వృత్తి ట్రావెలింగ్ కాదు కాబట్టి నేను దాని మీద పడి బ్రతకట్లేదు కాబట్టి నేర్చుకోవడానికి మాత్రం వెళ్తాను నేను, దాని నుంచి డబ్బులు చేసుకోవడానికి కాదు.
ఆయన వెళ్ళి ఆయన కొట్టాలని ఉంది, ఇప్పుడు వెళ్తున్నా. ఆయన కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇస్తా.
జనాలకి పంచడానికి, అది కూడా మన శైలిలో, మన స్టైల్లో. ఆ జనాలకి ఎంత నచ్చుతుందో నేను సెపరేట్గా చెప్పాలి. సారీ ఫీల్ అవ్వాలి, దేనికి సారీ ఫీల్ అవ్వాలి? ఏ తప్పు చేసినందుకు నేను సారీ ఫీల్ అవ్వాలి?
ఏ రోజైతే దొంగ నా చేతులతోనే
నేను ఆడియన్స్కి చెప్తున్నాను నేను ఒక మాట, మనందరం గట్టిగా తగులుకుందాం, అసలు ఆగే ప్రసక్తి లేదు, సమస్య లేదు.
ఏం చేయమన్నా చేస్తాను సార్.
కానీ మళ్ళీ తలదించుకోలేదు.
ట్రాక్ రికార్డ్ ఏంటో తెలుసు కదా. రోజు వీడియో చేస్తానని ఫిక్స్ అయితే భూమి బద్దలైపోయినా వీడియో వచ్చేస్తుంది. ఫీవర్ 104లోనే కూర్చొని మాట తర్వాత హాస్పిటల్కి వెళ్తాను నేను. అలాంటిది నేను 2 వీడియోలు చేయడానికి ఫిక్స్ అవుతాను. నువ్వు కానీ యుద్ధంలో వద్దామని ఫిక్స్ అయితే యుద్ధానికి నువ్వు సై అంటే వద్దనడానికి నేనేవాడిని.
ఎవ్వడేం పెట్టినా నా వెంట్రుకు కూడా పీకలేరు.
మిగలకుండా చెరిగిపోతాడు అని. నువ్వు చెరిగిపోయే ప్రాసెస్లో ఉన్నావు కాబట్టి నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. చేస్తాను. నువ్వు మాట్లాడిన మాటలన్నిటికీ పిన్ టు పిన్ రెస్పాన్స్.
నేనేదో మాటిచ్చానంట, వస్తానంట.
నువ్వు కూడా మాట మీద నిలబడు.
మనకైతే జాగ్రత్త.
లాక్కురా, ఏదైనా లీగల్గా మాట్లాడు, జరిగింది చెప్పు, ప్రూఫ్స్, ఆ ప్రూఫ్స్ బయటికి తెచ్చి మాట్లాడు.
సిగ్గులేదురా నీకు.
ఆగితే వినడానికి నేను కాదు, ఆడియన్స్ లేరు వాళ్ళు రెడీగా.
ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
నాకు ఇంకో ఆట రాదు కాబట్టి నువ్వు వెళ్ళి.
నమ్మట్లేదు అన్న, నువ్వు వేసేస్తావు అన్న అంటున్నారు. ఇవాళ వేస్తావు రేపేస్తావు అంటున్నారు.
నా బాడీలో ప్రతి నరం నీకోసమే వెయిటింగ్ రా. బ్లడ్ బాయిలింగ్ పాయింట్ దాటేసింది.
లేదా నీది వెనక్కి తగ్గే స్వభావం కాదు కదా అని చెప్పి నాకు వచ్చి రాస్తున్నారు. మరేంటి మరి కొడేసుకుందాం,
గొడవైంది, కూడేసుకుందాం.
ఫస్ట్ దింపేస్తున్నారు. లేదు ఆ దింపుడు కార్యక్రమంలో నేను కూడా యాడ్ అవ్వాలని చెప్పి నువ్వు అనుకుంటే కయ్యానికి కాలు.
గన్ చూడాలనుకోండి తప్పులేదు, కానీ బుల్లెట్ చూడాలనుకోవద్దు, చచ్చిపోతా.
వాళ్ళకి జరిగింది కదా ఇది, ఏదైతే నేను ఆ పదాన్ని వాడదలుచుకోవట్లేదు, బట్ మీకు అర్థమైపోయి ఉంటుంది అని చరిత్రని వక్రీకరించి మన అమ్మని అన్నాడు.
జనరల్ గా చెప్పాను రా.
నేను సీరియస్గా తీసుకున్నాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.